ఓం శ్రీ మాత్రే నమః. శ్రీదేవి ఖడ్గమాలా స్తోత్రం అనేది శుద్ధ విద్యారూపిణి అయిన శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి స్తుతిగా ప్రసిద్ధి పొందిన అతి మహత్తరమైన స్తోత్రం. ఈ స్తోత్రం శ్రీచక్రంలోని నవావరణ దేవతలను, యోగిని శక్తులను, చతుషష్టి కళాత్మక దేవతలను మరియు స్వయంగా శ్రీ లలితాదేవిని పరిపూర్ణంగా ధ్యానిస్తూ పఠించవలసిన మంత్రరూప స్తుతి. ఇది కేవలం శ్లోకాల సమాహారం కాదు. ఇది దేవీ సన్నిధిలో ప్రవేశించే మానసిక ఖడ్గయానం. ఇందులో ప్రతి ఒక్క దేవతాశక్తి ఒక తత్వానికి ప్రతీక, ఒక అంతర్గత శక్తిని ప్రబోధించే జ్ఞానబీజం. ఈ స్తోత్రాన్ని పఠించేవారు ఆ దేవతల సహవాసంలోకి ప్రవేశిస్తారు. శ్రీచక్రంలోని ప్రతి అవరణం జ్ఞానం, శక్తి, ఐశ్వర్యం, సమగ్రతలను దానం చేస్తుంది. శ్రీ విద్యోపాసకులు దీన్ని దివ్యంగా నిత్యం భక్తితో పఠిస్తారు. వారు ఈ మంత్రఖడ్గాన్ని ధరించి అసత్యంపై సత్యాన్ని, అజ్ఞానంపై జ్ఞానాన్ని, భయంపై ధైర్యాన్ని పొందుతారు. ఈ ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించే ముందు మన మనసును పవిత్రం చేసి శుద్ధమైన చిత్తంతో, భక్తితో, ఆరాధనతో, నిశ్చల ధ్యానంతో శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారికి అంకితం చేస్తూ పఠించడం వలన అనేక అనుగ్రహాలు ప్రసాదించబడతాయి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం. శ్రీదేవి ప్రార్థన. హ్రీంకారాసన గర్భితా నలశిఖాం సౌం క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం. హ్రీం అనే బీజాక్షరాన్ని ఆసనంలా ధరించి అగ్నివలే తేజంగా ప్రకాశించే లలితాదేవిని నేను ధ్యానిస్తున్నాను. లలితాదేవి తనలో సౌం, క్లీం అనే దివ్యశక్తులను కలిగి బంగారు వస్త్రాలు ధరించి మూడు కళ్లతో ప్రకాశించి పుస్తకం, పాశం, అంకుశం ధరించి పుష్పమాలలతో అలంకరించబడి పరాశక్తిగా శ్రీచక్రంలో సంచరిస్తూ త్రిపుర సుందరిగా వెలుగుతున్న గౌరీదేవిని నేను నమస్కరిస్తున్నాను. అస్య శ్రీ శుద్ధశక్తిమాలా మహామంత్రస్య ఉపస్థేంద్రియాధిష్టాయి వరుణాదిత్య ఋషయః దేవీ గాయత్రీ ఛందః సాత్విక కకార భట్టారక పీఠస్థిత కామేశ్వరాంక నిలయ మహాకామేశ్వరీ శ్రీలలితా భట్టారికా దేవత ఐం బీజం, క్లీం శక్తిః, సౌః కీలకం. మమ ఖడ్గసిద్ధ్యర్థే సర్వాభీష్టసిద్ధ్యర్థే జపే వినియోగః. మూలామంత్రేణ షడంగన్యాసం కుర్యాత్.
ఈ మంత్రానికి వరుణాదిత్యులు ఋషులు. గాయత్రి ఛందస్సులో ఉన్నది. లలిత మహాత్రిపుర సుందరి దేవత. ఈ మంత్రం ఐం క్లీం సౌం అనే పవిత్ర బీజాక్షరాల శక్తితో కూడినది. దీన్ని జపిస్తే జ్ఞాన ఖడ్గం సిద్ధమవుతుంది. మనం కోరుకున్న శుభ ఫలితాలన్నీ సిద్ధిస్తాయి.
మూలమంత్రేణ షడంగన్యాసం కుర్యాత్. ఈ శ్లోకం ఉపదేశం చేస్తుంది ఏమిటి అంటే, శ్రీదేవి ఖడ్గమాలా స్తోత్రాన్ని పఠించకముందు సాధకుడు మూలమంత్రంతో షడంగన్యాసాన్ని చేయాలి. షడంగన్యాసం అంటే హృదయం, శిరస్సు, శిఖ, కవచం, నేత్రం, అస్త్రం అనే ఆరు భాగాల్లో దేవతాశక్తుల ప్రతిష్ట అనగా అంగీకార పూజ. ధ్యానం. తాదృశం ఖడ్గమాప్నోతి ఏన హస్తస్థితేన వై అష్టాదశ మహాద్వీప సమ్రాట్ భోక్త భవిష్యతి. ఈ శ్రీదేవి ఖడ్గమాల ధ్యానం చేసేవాళ్ళు, ఆ దేవిని తన చేతిలో ఖడ్గాన్ని ధరించిన రూపంలో ధ్యానించేవాళ్ళు, వారు అలాంటి ఖడ్గాన్ని పొందుతారు. ఇంతేకాదు, అష్టాదశ మహాద్వీపాలపై రాజ్యాధికారం పొందగల సామర్థ్యం గల చక్రవర్తిగా ఎదుగుతారు. ఇది భౌతికంగా కాదు, దీనాత్మకంగా. అష్టాదశ లోకాలు అంటే జ్ఞానవంతమైన పదవులు అని భావించవచ్చు. ఆరక్తాభాం త్రినేత్రాం అరుణిమవసనాం రత్నతాటంకరమ్యాం హస్తాంభోజైః సపాశాంకుశమదనధనుః సాయకైః విస్ఫురంతీం ఆపీనోత్తుంగవక్షోరుహ విలుఠత్తారహారోజ్వలాంగీం ధ్యాయేదంబోరుహస్తాం అరుణిమవసనా ఈశ్వరీ ఈశ్వరాణాం.
అరుణకాంతి కలిగి ఉన్న లలితాదేవి, మూడు కన్నులు కలిగి ఉన్నవారు, అరుణరంగు వస్త్రాలు ధరించినవారు, రత్నాలతో అలంకరించిన మణికర్ణాభరణాలను ధరించినవారు, తమ కమలపు వంటి చేతులతో పాశం, అంకుశం, మదనుని బాణాలను మరియు ధనుస్సుని ధరించి ప్రకాశిస్తున్నవారు, పరిపుష్టమైన ఎద సౌందర్యంతో విలసిల్లుతూ నక్షత్రాలలా మెరుస్తున్న గొలుసులు ధరించి ప్రకాశిస్తూ ఉన్నవారు, లలితాదేవి పద్మపీఠంపై ఆసీనురాలై ఉన్నట్లుగా ధ్యానించాలి. ఈశ్వరులకు ఈశ్వరి అయిన అమ్మవారిని ధ్యానించాలి.
శ్రీదేవి సంబోధనం. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః ఓం నమస్త్రిపుర సుందరి. ఇది దేవిని ఆహ్వానించేందుకు ఉపయోగించే శక్తివంతమైన బీజాక్షరాల సమ్మిళితం. ఐం విద్యాబీజం, హ్రీం మహామాయాబీజం, శ్రీం శ్రీ మహాలక్ష్మి బీజం, క్లీం కామబీజం, సౌః పరబ్రహ్మతత్వ సూచక మంత్రం. ఇవి మొత్తం కలిపి త్రిపుర సుందరీ దేవిని ఆహ్వానిస్తూ నమస్కారం చెయ్యడం. న్యాసాంగ దేవతాః. ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించేటప్పుడు న్యాసం చేయడం అనేది చాలా ముఖ్యం. న్యాసంలో మన శరీరంలోని భాగాల్లో దేవతలను ఆహ్వానించడం జరుగుతుంది. హృదయదేవి హృదయం, శిరోదేవి శిరస్సు, శిఖాదేవి శిఖ, కవచదేవి కవచం, నేత్రదేవి నేత్రాలు, అస్త్రదేవి అస్త్రం. ఇవి షడంగ న్యాసంలో ఉపయోగించే దేవతలు. తిథి నిత్యదేవతాః. ఈ పదహారు దేవతలు నిత్య కళ్యాణి దేవతలు. ప్రతి ఒక్కటి ఓ తిథిని సూచిస్తుంది. కామేశ్వరి కామతత్వం, భగమాలిని శక్తుల సముదాయం, నిత్యక్లిన్నే మనసు కరిగించే శక్తి, భేరుండే భయంకర రూపం, వహ్నివాసిని అగ్నితత్వం, మహావజ్రేశ్వరి వజ్రబలం, శివదూతి శివుని సందేశాన్ని తీసుకెళ్లే శక్తి, త్వరితే వేగంగా ఫలితం కలిగించే, కులసుందరి కులతత్వానికి సంబంధించిన శోభ, నిత్యే నిరంతర శక్తి, నీల పతాకే నీలవర్ణంతో ప్రకాశించే, విజయే విజయాన్ని ప్రసాదించే, సర్వమంగళే సర్వమంగళాన్ని ఇచ్చే, జ్వాలామాలిని అగ్ని జ్వాలలు ధరించే, చిత్రే విచిత్ర శక్తి, మహానిత్యే మహాపరాశక్తి స్వరూపిణి.
దివ్యౌఘ గురవః. ఇవి దివ్యలోకాలకు చెందిన గురు పరంపర. సాధారణంగా త్రిపుర సుందరి ఉపాసకుల గురులైన ఋషులు. పరమేశ్వర, పరమేశ్వరి, మిత్రేశమయి, షష్ఠీశమయి, చర్యానాథమయి, లోపాముద్రమయి, అగస్త్యమయి. ఇవి దైవిక ఉద్భవ గల గురువులు. సిద్ధౌఘ గురువః. ఇవి సిద్ధులు, అంటే తపస్సు ద్వారా శక్తిని సంపాదించిన వారు. కాలతాపసమయి, ధర్మాచార్యమయి, ముక్తకేశీశ్వరమయి, దీపకళానాథమయి. ఇవి సాధకులకు మార్గదర్శకులు. మానవైగ గురువః.
ఇవి మానవ జన్మలో గురు పరంపరగా ఉన్నవారు, మనకు దగ్గరగా ఉన్న ఉపాసనాచార్యులు. విష్ణుదేవమయి, ప్రభాకర దేవమయి, తేజోదేవమయి, మనోజదేవమయి, కళ్యాణ దేవమయి, వాసుదేవమయి, రత్నదేవమయి, శ్రీరామానందమయి. ఇవి భక్తులు మరియు సాధకులు పూజించే మానవ గురువులు. శ్రీచక్ర ప్రథమావరణ దేవతాః. మొదటి వలయం ప్రపంచ మోహన శక్తి కలదై ఉన్నది. దేవతలు అణిమాసిద్ధి, లఘిమాసిద్ధి, గరిమాసిద్ధి, మహిమాసిద్ధి, ఈసిత్వసిద్ధి, వసిత్వసిద్ధి, ప్రాకామ్యసిద్ధి, భుక్తి సిద్ధి, ఇచ్ఛాసిద్ధి, ప్రాప్తి సిద్ధి, సర్వకామసిద్ధి. ఇవన్నీ అష్టసిద్ధులు మరియు దివ్యశక్తులు. అన్నిటితో కలిసి వీటిని జయించి సాధకుడు లోకమాయను అధిగమిస్తాడు. అష్టమాతృకలు బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ, మహాలక్ష్మి. ఇవి అష్టమాతృకలు, వివిధ దేవతాశక్తుల ప్రతినిధులు. త్రిపుర సుందరి శక్తులు సర్వ సంక్షోభిణి, సర్వ విద్రావిణి, సర్వాకర్షిణి, సర్వవశంకరి, సర్వోన్మాదిని, సర్వమహాంకుశే, సర్వఖేచరి, సర్వబీజే, సర్వయోనే, సర్వత్రిఖండే. ఇవి తంత్రమార్గంలోని ప్రధాన శక్తులు, ప్రబలమైన యోగిని స్వరూపాలు. చక్రాధిపతి త్రైలోక్య మోహన చక్రస్వామిని ప్రకట యోగిని.
శ్రీచక్ర ద్వితీయావరణ దేవతాః. దేవతలు కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి, శబ్దాకర్షిణి, స్పర్శాకర్షిణి, రూపాకర్షిణి, రసాకర్షిణి, గంధాకర్షిణి, చిత్తాకర్షిణి, ధైర్యాకర్షిణి, స్మృత్యాకర్షిణి, నామాకర్షిణి, బీజాకర్షిణి, ఆత్మాకర్షిణి, అమృతాకర్షిణి, శరీరాకర్షిణి. ఇవన్నీ ఆకర్షణ శక్తులు, మనసును వశపరిచే సాధనలు. అభ్యాస యోగుడు వీటిని జయిస్తాడు.
చక్రాధిపతి సర్వాస పరిపూరక చక్రస్వామిని గుప్తయోగిని. శ్రీచక్ర తృతీయావరణ దేవతాః. దేవతలు అనంగకుసుమే, అనంగమేఖలే, అనంగమదనే, అనంగమదనాతురే, అనంగరేఖే, అనంగవేగిని,
అనంగాంకుశే, అనంగమాలిని. ఇవన్నీ అనంగ అంటే కామశక్తులు, ప్రేమ ఆనంద శక్తులు, మనఃశక్తిని సుదీర్ఘంగా శాంతి పదంలో నడిపించే శక్తులివి. చక్రాధిపతి సర్వసంక్షోభణ చక్రస్వామిని గుప్తతర యోగిని.
శ్రీచక్ర చతుర్థావరణ దేవతాః దేవతలు సర్వసంక్షోభిణి, సర్వవిద్రావిణి, సర్వాకర్షిణి, సర్వహ్లాదిని, సర్వసమ్మోహిని, సర్వస్తంభిని, సర్వజృంభిణి, సర్వవసంకరి, సర్వరంజని, సర్వోన్మాదిని, సర్వార్థ సాధికే, సర్వసంపత్తి పూరిణి, సర్వమంత్రమయీ, సర్వద్వంద్వక్షయంకరి. ఇవన్నీ సర్వశక్తులు, భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక సంపదలను ఇచ్చే దైవశక్తులు. చక్రాధిపతి సర్వ సౌభాగ్యదాయక చక్రస్వామిని, సంప్రదాయ యోగిని.
శ్రీచక్ర పంచమావరణ దేవతాః. ఈ చక్రంలో భక్తులు తమ అభీష్ట సిద్ధులను కోరుతారు. ఇక్కడి దేవతలు సర్వసిద్ధిప్రదే, అన్ని సిద్ధులను ప్రసాదించేవారు. సర్వసంపత్ప్రదే, సంపదల సమృద్ధిని ఇచ్చేవారు. సర్వప్రియంకరి, అందరినీ ఆకర్షించే ప్రియతను కలిగించేవారు. సర్వమంగళకారిణి, శుభ ఫలితాలు కలిగించే మంగళదాయిని. సర్వకామప్రదే, సకల మనోకామనలను నెరవేర్చే శక్తి. సర్వదుఃఖ విమోచని, అన్ని దుఃఖాల నుండి విమోచన ప్రసాదించేవారు. సర్వ మృత్యు ప్రశమని, అకాల మరణాన్ని నివారించేవారు. సర్వ విఘ్న నివారిణి, అన్ని అవరోధాలను తొలగించేవారు. సర్వాంగ సుందరి, శరీర మనసుల రమణీయతను దయచేసే దివ్య సౌందర్యమూర్తి. సర్వ సౌభాగ్యదాయిని, సంపూర్ణ సౌభాగ్యం ప్రసాదించే దేవత. సర్వార్థ సాధక చక్రస్వామిని, అన్ని ఆర్థిక ధార్మిక లక్ష్యాలను సాధింపజేసే చక్రాధిపతి. కులోత్తీర్ణ యోగిని, సాధారణ పద్ధతులకు మించిన గూఢమైన యోగానికి ప్రతీక. శ్రీచక్ర షష్టావరణ దేవతాః. ఈ చక్రం రక్షణకు సంబంధించినది. ముఖ్యంగా జీవితం, ఆరోగ్యం, విజ్ఞానం. సర్వజ్ఞే, అన్నీ తెలిసిన సర్వజ్ఞతా స్వరూపిణి. సర్వశక్తే, పరిపూర్ణ శక్తిగా వెలుగులు ప్రసరించేవారు. సర్వైశ్వర్య ప్రదాయిని, ఐశ్వర్యం అధికారాన్ని ప్రసాదించే శక్తి. సర్వజ్ఞానమయి, అన్ని రకాల జ్ఞానాలతో నిండి ఉన్నవారు. సర్వవ్యాధి వినాశిని, రోగ నివారణ శక్తిగా ఉన్నవారు. సర్వాధార స్వరూపే, సృష్టి స్థితి లయకు ఆధార స్వరూపిణి. సర్వ పాపహరే, పాపాలను తొలగించే పవిత్రమైన శక్తి. సర్వానందమయి, పరమానంద స్వరూప. సర్వరక్షా స్వరూపిణి, రక్షణకర్తగా సాకారమవుతుంది. సర్వేప్సిత ఫలప్రదే, కోరికల ఫలితాలను ప్రసాదించేవారు. సర్వరక్షాకర చక్రస్వామిని, సర్వరక్షణ ఇచ్చే చక్రాధిపతి. నిగర్భ యోగిని, గర్భితమైన రహస్య యోగానికి ప్రతీక.
శ్రీచక్ర సప్తమావరణ దేవతాః. ఇది అష్టమాతృకల చక్రం. ఇది మనస్సు, దేహం, ఆధ్యాత్మిక శుద్ధికి సంబంధించినది. వసిని వశం చేసేవారు. కామేశ్వరి కామాత్మక శక్తి పరాశక్తిగా పనిచేసే ఒక రూపం. మోదిని సుఖప్రదాయిని. విమలే నిర్మలమైన స్వరూపం. అరుణే అరుణకాంతితో ప్రకాశించువారు. జయిని విజయాన్ని ప్రసాదించేవారు. సర్వేశ్వరి సర్వాన్ని పాలించే శక్తి. కౌళిని శాక్త సాంప్రదాయంలో అత్యంత గూఢమైన కౌల మార్గానికి ప్రతీక. సర్వరోగహర చక్రస్వామిని అన్ని వ్యాధులను హరించేవారు. రహస్య యోగిని అంతర్గత యోగానికి ప్రతీక. శ్రీచక్ర అష్టమావరణ దేవతాః. ఇది ఆయుధాలను కలిగి ఉన్న దేవతల చక్రం. బాణిని బాణాన్ని ధరించే దేవత. చాపిని ధనుస్సును ధరించే శక్తి. పాసిని పాసం అంటే బంధనం కలిగిన వారు. అంకుశిని అంకుశం అంటే వశపరచు ఆయుధం కలిగిన వారు. మహాకామేశ్వరి లలితాదేవి యొక్క అత్యున్నత రూపం. మహావజ్రేశ్వరి వజ్రం లాంటి అస్థిర శక్తి కలిగిన వారు. మహాభగమాలిని మహాశక్తుల శ్రేణిగా ఉండే దేవత. సర్వసిద్ధిప్రద చక్రస్వామిని అన్ని సిద్ధులనిచ్చే చక్రాధిపతి. అతి రహస్య యోగిని అత్యంత గూఢమైన యోగ సాధనకు చిహ్నం. శ్రీచక్ర నవమావరణ దేవతాః. ఇది శ్రీచక్రంలోని కేంద్ర బిందువు. ఇది పరాశక్తి యొక్క ఆత్మస్వరూపం. శ్రీ శ్రీ మహాభట్టారికే లలితా త్రిపుర సుందరి స్వరూపం. శ్రీ విద్యోపాసనలో అంతిమ లక్ష్యం. సర్వానందమయ చక్రస్వామిని పరమానందాన్ని ప్రసాదించే చక్రాధిపతి. పరాపర రహస్య యోగిని పర అపర రెండు స్థాయిల్లో గూఢమైన యోగానికి ప్రతీక. నవచక్రేశ్వరి నామాని. శ్రీచక్రంలోని తొమ్మిది అవరణ దేవతల పేర్లు: త్రిపురే, త్రిపురేశి, త్రిపుర సుందరి, త్రిపురవాసిని, త్రిపురాశ్రీహి, త్రిపురమాలిని, త్రిపుర సిద్ధే, త్రిపురాంబ, మహాత్రిపుర సుందరి. ఈ తొమ్మిది నామాలు శ్రీచక్రంలోని తొమ్మిది ఆవరణలకు అధిష్టాన దేవతల పేర్లు. మూడు లోకాలపై ప్రభుత్వం చూపే త్రిపురేశి, ఈ లోకాల సౌందర్య రూపిణి త్రిపుర సుందరి, ఈ మూడింటిలో నివసించే త్రిపురవాసిని, మూడు లోకాల ఆధ్యాత్మిక ఐశ్వర్యమైన త్రిపురాశ్రీ, మంత్రరూపమైన త్రిపురమాలిని, సిద్ధులకే సిద్ధి ప్రసాదించే త్రిపుర సిద్ధి, జగతిని తల్లిగా పోషించే త్రిపురాంబ, అంతిమంగా మహా త్రిపుర సుందరి పరమేశ్వరి.
శ్రీదేవి విశేషణాని నమస్కార నవాక్షరీచ మహామహేశ్వరి మహామహారాజ్ఞి మహామహాశక్తే మహామహాగుప్తే మహామహాజ్ఞప్తే మహామహానందే మహామహాస్కంధే మహామహాశయే మహామహా శ్రీచక్రనగర సామ్రాజ్ఞి నమస్తే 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 నమః. ఈ శ్లోకంలో అమ్మవారి మహత్తును తెలిపే పదాలు. మహామహేశ్వరి, మహేశ్వరుని అర్ధాంగినిగా ఉండే పరాశక్తి, మహామహారాజ్ఞి, అంతటిని పరిపాలించే సార్వభౌమరాణి, మహామహాశక్తే సమస్త శక్తుల తాత్విక మూలం, మహామహాగుప్తే తంత్రశాస్త్ర గూఢార్థాల స్వరూపిణి, మహామహాజ్ఞప్తే పరమేశ్వరుని ఆజ్ఞారూపిణి, మహామహానందే పరబ్రహ్మానంద స్వరూప, మహామహాస్కంధే సమస్త విశ్వాన్ని మోయగల శక్తి, మహామహాశయే పరసంకల్ప రూపిణి, మహామహా శ్రీచక్రనగర సామ్రాజ్ఞి, శ్రీచక్రనగర రాజ్ఞి అయిన విశ్వాధికారిణి నమస్తే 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 నమః. అమ్మా, మీరు ముగ్ధమూర్తి, సర్వవందనీయురాలివి, నమస్కారములు. ఫలశ్రుతి. ఏషా విద్య మహాసిద్ధిదాయిని స్మృతి మాత్రతః అగ్నివాత మహాక్షోభే రాజా రాష్ట్రస్య విప్లవే. ఈ విద్యను కేవలం స్మరించినా కూడా మహాసిద్ధులు పొందగలిగే ఫలితాన్ని ఇస్తుంది. అగ్ని, తుఫాను, ప్రకృతి విపత్తులు, రాజ్యపాలనలో కలవరం ఇవన్నింటినీ నివారిస్తుంది. లుంఠనే తస్కర భయే సంగ్రామే సలిలప్లవే సముద్రయాన విక్షోభే భూత ప్రేతాదికే భయే. దొంగల బెదిరింపులు, యుద్ధ భయాలు, వరదలు, మునిగే ప్రమాదాలు కూడా తొలగిపోతాయి. సముద్ర ప్రయాణాలకున్న గజబంధాలు, పిశాచ భయాలు తొలగిపోతాయి. అపస్మార జ్వర వ్యాధి మృత్యు క్షామాదిజే భయే శాకిని పూతనాయక్ష రక్ష కూష్మాండజే భయే. అపస్మార జ్వరం, ప్రాణాంతక వ్యాధులు, ఆకలి మరణం వంటి భయాల నుంచి రక్షణ కలుగుతుంది. శాకిని, పూతన, రాక్షస యక్షాదులు ఇచ్చే దోషాల నుండి రక్షణ కలుగుతుంది. మిత్రభేదే గ్రహభయే వ్యసనేష్వాభిచారికే అన్వేషస్యపి చ దోషేషు మాలా మంత్రం స్మరేన్నరః. స్నేహితుల మధ్య కలహం, గ్రహబాధ, వ్యసనాలు, మంత్రతంత్ర దోషాలు తొలగిపోతాయి. ఇతర అన్ని బాధల నుంచి బయటపడాలంటే ఈ మాలా మంత్రాన్ని స్మరించాలి. తాదృశం ఖడ్గమాప్నోతి येన హస్తస్థితేన వై అష్టాదశ మహాద్వీప సామ్రాట్ భోక్త భవిష్యతి.
ఈ మంత్రాన్ని స్మరించిన వాళ్ళు ఖడ్గం వంటి దివ్యశక్తిని పొందుతారు. పంచభూతముల మీద రాజ్యం చేసే సామర్థ్యంతో కూడిన వాళ్ళు అవుతారు. సర్వోపద్రవ నిర్ముక్త సాక్షాత్ శివమయో భవేత్. ఆపత్కాలే నిత్య పూజాం విస్తారా తర్కుమారభేత్. ఈ మంత్రాన్ని స్మరించినతడు శివస్వరూపుడవుతాడు. అన్ని దోషాలు లేకుండా శాంతిమతుడవుతాడు. ఆపత్కాలంలోనైనా విస్తృతంగా ఈ పూజను చేయాలి. ఏకవార జపధ్యానం సర్వపూజా ఫలం లభేత్. నవావరణ దేవీనాం లలితాయ మహౌజనః. ఒక్కసారి ధ్యానం చేసినా అనేక పూజల ఫలితాలు పొందుతారు. ఈ లలితాదేవి నవ ఆవరణ దేవతలని మించిపోయిన మహాశక్తి. ఏకత్ర గణనారూపో వేద వేదాంగ గోచరః సర్వాగమ రహస్యార్థ స్మరణాత్ పాపనాశిని. ఈ మంత్రం వేద వేదాంగాల రహస్యార్థాన్ని తెలియజేసే గుహ్య రూపం. ఇది సర్వాగమాల గుహ్య సారాన్ని కలిగి ఉన్నది. స్మరణ మాత్రాన పాపాలు తొలగిపోతాయి. లలితాయ మహేశాన్య మాలా విద్యా మహీయసి నరవశ్యం నరేంద్రాణం వశ్యం నారీవ శంకరం. లలితాదేవికి సంబంధించిన ఈ మాలా విద్య మహిమాన్వితమైనది. మానవులను రాజులను వశంలోకి తేవచ్చును. ప్రేమ ఆకర్షణ కూడా కలుగుతుంది. అణిమాది గుణైశ్వర్యం రంజనం పాపభంజనం తత్తదావరణ స్థాయి దేవతా బృంద మంత్రకం. అణిమ మొదలైన అష్టసిద్ధులను ప్రసాదిస్తుంది. పాపాలను నశింపజేస్తుంది. ప్రతి ఆవరణ దేవతల మంత్రాలను దీనిలో పొందుపరిచారు. మాలామంత్రం పరం గుహ్యం పరంధామ ప్రకీర్తితం శక్తిమాల పంచధ శివమాలా చ తాదృశి. ఇది అత్యంత రహస్యమైన మంత్రం, పరబ్రహ్మానికి సంబంధించినది. ఇది శక్తిమాలగా శివమాలగా పంచభేదముగా ఉంటుంది. తస్మాత్ గోప్యతరాద్ గోప్యం రహస్యం భుక్తిముక్తిదం. అందుకే ఇది అత్యంత గోప్యమైన రహస్య విద్య, భోగము మోక్షము ఇస్తుంది. ఇతి శ్రీ వామకేశ్వర తంత్రే ఉమామహేశ్వర సంవాదే దేవి ఖడ్గమాలా స్తోత్రరత్నం సమాప్తం. ఇది వామకేశ్వర తంత్రంలో ఉమామహేశ్వర సంభాషణగా చెప్పబడిన ఖడ్గమాలా స్తోత్రరత్నానికి ముగింపు.
శ్రీ ఖడ్గమాల స్తోత్రం పారాయణ ఫలితాలు. అమ్మవారి కటాక్షం వెంటనే లభిస్తుంది. ఖడ్గమాల స్తోత్రం చదివిన వారి మీద లలితా త్రిపుర సుందరి అమ్మవారి అనుగ్రహం వెంటనే ప్రసరించుతుంది. ఆమె సాక్షాత్ దయామయి. ఈ స్తోత్రం వల్ల అమ్మవారి కటాక్షం పొందడం తేలికగా అవుతుంది. భయాలు, దుఃఖాలు, కష్టాలు తొలగిపోతాయి. ఈ స్తోత్రాన్ని పఠించే వారి లోపలి భయాలు, అవిశ్వాసం, కర్మబంధాలు ఒక్కొక్కటిగా కరిగిపోతాయి. ఆయురారోగ్యం, సంయమనం, ధైర్యం కలుగుతుంది. ఇది విధి నిర్ణయ శక్తిని బలపరుస్తుంది. శత్రువుల బాధలు తొలగిపోతాయి. పాశ, అంకుశ, బాణ, ధనుస్సు వహించిన అమ్మవారి ఆవాహనతో శత్రువుల ప్రభావం తొలగిపోతుంది. నిజమైన భక్తితో పారాయణం చేస్తే శత్రు సంహారం, దృష్టిదోష నివారణ జరుగుతుంది. ఆత్మబలం, జ్ఞానబలం, ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఈ స్తోత్రం ద్వారా అంతరంగ శక్తులు, చైతన్యం, ప్రకృతి శక్తులు మనం ఆహ్వానిస్తాము. ఈ కారణంగా మాట్లాడే మాటల్లో ఆకర్షణ, శక్తి ప్రభావం, మంత్రబలం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం బలపడుతుంది. కుటుంబ శాంతి, ఐక్యత, ధన సంపద పెరుగుతుంది. ఖడ్గమాల స్తోత్రంలో ఉన్న సర్వసిద్ధి ప్రదే, సర్వసంపత్ప్రదే వంటి శక్తుల ధ్యానంతో ఆర్థిక స్థిరత, ఐక్యత, కుటుంబంలో శుభ ఫలితాలు కలుగుతాయి. శుభకార్యాలు సాఫీగా జరుగుతాయి. ధ్యానం ద్వారా మానసిక శాంతి లభిస్తుంది. ఈ స్తోత్రంలో ధ్యానం చేయడం ద్వారా తీక్షణమైన మనోనిగ్రహం, మనశ్శాంతి లభిస్తాయి. మనసు స్థిరంగా ఉంటుంది. ధ్యానం, తపస్సు, మౌనం చేసేవారికి ఇది మహామార్గం. అష్టాదశ మహాద్వీప సామ్రాజ్యం లభించగలదు. శ్లోకంలోనే ఉన్నది. తాదృశం ఖడ్గమాప్నోతి ఏన హస్తస్థితేన వై అష్టాదశ మహాద్వీప సామ్రాట్ భోక్త భవిష్యతి. అంటే ఈ స్తోత్రం జపించిన వాళ్ళు జ్ఞాన ఖడ్గాన్ని పొందుతారు. తాను పరమాధికారాన్ని, జ్ఞాన చక్రవర్తిత్వాన్ని పొందుతారు. ఇది సాధారణ భౌతిక సంపద కంటే ఎక్కువ. ఆధ్యాత్మిక సామ్రాజ్యం, వివేకం, అవైభవిక చైతన్యం లభించటం. మొత్తంగా చెప్పాలి అంటే ఖడ్గమాల అంటే అమ్మవారి కటాక్ష రత్నమాల. ఈ మాలను మన హృదయంలో ధరిస్తే జీవితం దేవీ పథంలోకి నడుస్తుంది. దీనిని నిత్యం పఠించగలిగితే దేవీ కరుణ మన ఇంట్లోకి స్వయంగా ప్రవహిస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.